ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, నేడు తపస్కాల మొదటి ఆదివారాన్ని కొనియాడుతున్నాం. ఈ తపస్కాలములో శ్రీసభ మనలను తపస్సు చేయమని కోరుతుంది. అనగా ప్రార్థన, ఉపవాసము, త్యాగ కార్యాల ద్వారా మనం పాస్కా పండుగకు సిద్ధపడాలి. యేసు ఎడారిలో సైతానుచే శోధింపబడుతూ 40 రోజులు నిరాహారిగా జీవించారు. అట్లే మనము కూడా ఈ 40 రోజులు ప్రార్థన, ఉపవాసము, త్యాగకృత్యాలతో సైతానుపై విజయం సాధించాలి. పాస్కా పండుగ సైతానుపై యేసు సాధించిన విజయాన్ని కొనియాడుతుంది. ఆ విజయములో మనము పాలు పంచుకోవటానికి ఈ తపస్కాలములో సిద్ధపడుతున్నాం. అనగా మనము కూడా యేసు వలె సైతానుతో పోరాటం సలపాలి. ఈ పోరాటంలో మనకు ప్రార్థన ఎంతో అవసరం. ప్రార్థన వలన మనము దేవునితో ఏకమై ఆయన సహకారాన్ని పొందగలం. ఉపవాసం వలన శారీరక వాంఛలను, ఆకర్షణలను మనము అదుపులో పెట్టుకోగలం. త్యాగకృత్యాల ద్వారా మన స్వార్థాన్ని త్యజించి తోటి సోదరులకు సహాయపడగలం. ఈ తపస్కాలం మనం స్వార్థాన్ని అణుచుకొని దైవ ప్రేమను, సోదర ప్రేమను పెంపొందించుకోవటానికి ఎంతో సహకరిస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువార్తలో యేసు ప్రభు పొందిన మూడు శోధనల గురించి ధ్యానం చేసుకుంటున్నాం. ఈ మూడు శోధనల్లో పూర్వవేదములోని వాక్యాలు వింటున్నాం. ప్రతిసారి పూర్వవేదములోని వాక్యము ద్వారా యేసు సైతానును ఎదుర్కొంటున్నారు. ఇందువలన పూర్వవేదములో ఇజ్రాయేలీ ప్రజలు ఎడారిలో మూడు ముఖ్యమైన శోధనలకు గురయ్యారు. ఆ మూడు సందర్భాల్లో వారు విఫలులయ్యారు. ఇప్పుడు నూతన ఇస్రాయేలైన యేసుక్రీస్తు కూడా అదే శోధనలు అనుభవించాలి. పూర్వవేదములో ఎన్నుకొనబడిన దైవ ప్రజలు యేసులో మాత్రమే మిగిలిపోయారు. యేసు నూతన ఇజ్రాయేలు ప్రతినిధి కనుక ఆయన కూడా పూర్వవేదపు ప్రజల వలె శోధనలను అనుభవించాలి. పూర్వవేదపు ఇజ్రాయేలీ ప్రజలు ఆ పరీక్షలో ఓడిపోయారు. ఇప్పుడు నూతన ఇశ్రాయేలు అదే పరీక్షలో గెలుపొందుతాడు. ఆ విజయము యేసుతో కూడి ఉన్న నూతన ఇజ్రాయేలీ ప్రజలందరకు లభిస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఇప్పుడు మొదటి శోధనను ధ్యానం చేసుకుందాం. సైతాను మొదట యేసుతో, నీవు దేవుని కుమారుడవైనచో ఈ రాయిని రొట్టెగా మార్చుము అని చెప్పి శోధించింది. అందుకు యేసు ప్రభు, మనుష్యుడు కేవలము రొట్టె వలననే జీవింపడు అని వ్రాయబడి ఉన్నది అని వానికి సమాధానమిచ్చాడు. పూర్వవేదములో ఇజ్రాయేలీ ప్రజలు ఆకలిగొని అలమటిస్తుంటే యావే ప్రభువు వారికి అద్భుతంగా మన్నా భోజనాన్ని దయచేశాడు. ఆ మన్నా భోజనము ద్వారా మానవుడు ఆహారం మీద కాక దేవుని వాక్యం మీద ఆధారపడి జీవించటం యావే నేర్పించదలిచాడు. ఈ ఉద్దేశంతోనే ఆయన వారికి మన్నా భోజనాన్ని దయచేశాడు. అయితే ఆ ప్రజలు మన్నా భోజనము ద్వారా యావే నేర్పదలిచిన పాఠాన్ని నేర్చుకోలేదు. ప్రియ మిత్రులారా, దేవుని వాక్కుపై, దేవుని వాగ్దానంపై విశ్వాసముంచి జీవించే బదులు భోజనం కోసం వారు తపించారు. కొన్నాళ్ళైన తర్వాత మన్నా భోజనముతో తృప్తి పడక మాంసం కావాలని వారు కోరారు. సంఖ్యాకాండము 14వ అధ్యాయము 34 వచనము. ఇప్పుడు సైతాను యేసును అదేవిధంగా శోధిస్తుంది. యేసు భోజనంపై ఆధారపడక దేవుని చిత్తానికి విధేయిస్తాడు. పూర్వవేదములో అవిధేయత ఇచ్చట విధేయతగా చూస్తున్నాం. ప్రియా మిత్రులారా, మెస్సయ కాలములో భౌతిక వస్తువులు, ఈలోక సంపదలు అద్భుత రీతిలో సమృద్ధిగా లభిస్తాయనే భావన ఆనాటి ప్రజల్లో ఉండేది. ఇప్పుడు సైతాను యేసుతో, నీవు నిజంగా మెస్సయ్యావైతే మెస్సయ్య కాలాన్ని తెలుపు ఒక గుర్తును చేసి చూపించు. ఈ రాళ్లను రొట్టెలుగా మార్చి నీవు మెస్సయ్యవని నిరూపించుకొనుము. ప్రజలు నిన్ను వెంబడించాలని నీవు కోరుకుంటే నీ అద్భుత శక్తిని ఉపయోగించి వారికి కావలసిన ఇహలోక వస్తువులను సమృద్ధిగా దయచేయము అని శోధిస్తుంది. యేసు తనకప్పగింపబడిన పనిని ఈలోక సంపదలతో ప్రారంభించదలుచుకోలేదు. అద్భుతాలతో ప్రజలను ఆకర్షించాలని అనుకోలేదు. ఆయన వచ్చింది ప్రజలకు భౌతిక సుఖాలని ప్రసాదించటానికి కాదు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇప్పుడు యేసు పొందిన రెండవ శోధనను ధ్యానం చేసుకుందాం. రెండవసారి సైతాను యేసును పైకి తీసుకుని పోయి రెప్పపాటు కాలములో ప్రపంచములోని రాజ్యాలన్నిటినీ చూపి, ఈ రాజ్యముల సర్వాధికారమును వాని వైభవములను నీకు ఇచ్చెదను. అట్టి అధికారము నాకు గలదు. నేను కోరిన వానికి వానిని ఇయ్యగలను. కనుక నీవు నన్ను ఆరాధించినచో ఇదంతయు నీ సొత్తు అగును అని శోధించింది. అందుకు యేసు ప్రభు, నీ దేవుడైన ప్రభువును ఆరాధించు, ఆయనను మాత్రమే సేవింపవలెను అని వ్రాయబడి ఉన్నది అని సమాధానమిచ్చారు. పూర్వవేదములో ఇజ్రాయేలీ ప్రజలు సీనాయి పర్వతం వద్ద యావేకు బదులుగా బంగారు దూడను ఆరాధించారు. పాలస్తీనా దేశములో ప్రవేశించిన తర్వాత వారు చిల్లర దేవుళ్లను కొలుస్తున్న అన్య ప్రజలకు పంటలు బాగా పండుతున్నావని ధనాకాంక్షతో ఇజ్రాయేలీ ప్రజలు కూడా ఆ దేవుళ్లను ఆరాధించారు. అదే శోధన ఇప్పుడు సైతాను యేసుకు కలిగిస్తుంది. తన్ను ఆరాధిస్తే ప్రపంచంలోని రాజ్యాలన్నిటినీ ఇస్తానని సైతాను శోధించింది. అయితే యేసు అందుకు ఒప్పుకోలేదు. లోక సంపదలన్నిటికంటే దేవుడే ముఖ్యమని, ఆయన మీదనే ఆధారపడి జీవించాలని యేసు మనకు తెలియచేస్తున్నారు. పాత ఇశ్రాయేలు ప్రజలు ఓడిపోయిన పరీక్షలో నూతన ఇశ్రాయేలు ప్రజల ప్రతినిధి అయిన యేసు గెలుపొందుతున్నారు. ప్రియ మిత్రులారా, మెస్సయ్య ఈ లోకములో తన సామ్రాజ్యాన్ని స్థాపించి ప్రజలకు స్వాతంత్ర్యం, శాంతి, సిరి సంపదలు చేకూరుస్తాడనే భావం ఆనాటి ప్రజల్లో ఉండేది. మెస్సయ్య రాజ్యాన్ని ఇహలోక రాజ్యంగా పరిగణించారు. ఇప్పుడు సైతాను కూడా అదే తలంపుతో శోధిస్తుంది. యేసు తన రాజ్యం ఈ లోక సంబంధమైనది కాదని నిరూపించారు. తాను ఈ లోకానికి వచ్చింది ఈ లోక రాచరికాన్ని పొందటానికి రాలేదని యేసు తెలియచేస్తున్నారు. ప్రియ మిత్రులారా, ఇప్పుడు మూడవ శోధనను ధ్యానం చేసుకుందాం. మూడవసారి సైతాను యేసును యెరూషలేమునకు తీసుకుని వెళ్ళి దేవాలయ శిఖరమున నిలిపి, నీవు దేవుని కుమారుడవైనచో ఇచ్చట నుండి క్రిందకు దూకుము, ఎలయనా నిన్ను రక్షించటానికి దేవుడు తన దూతలకు ఆజ్ఞ ఇచ్చియున్నాడు అని పలికింది. అందుకు యేసు, ప్రభు అయిన నీ దేవుని శోధింపరాదు అని చెప్పబడినది కదా అని సమాధానమిచ్చారు. పూర్వవేదంలో ఇజ్రాయెల్ ప్రజలు ఎడారిలో దాహంతో ఉన్నప్పుడు మోషేను నిందించారు. మోషే మీద నేరం మోపారు. ఐగుప్తు దేశము నుండి మమ్మేలా తోడ్కొని వచ్చితివి, ఇక్కడ మేము మా పిల్లలు మా పశువులు దాహముతో చచ్చిపోతున్నాం అని నిందించారు. అప్పుడు మోషే యావేకు ప్రార్థన చేయగా యావే మోషేతో, నీతో పాటు ఇజ్రాయేల్ పెద్దలను కొంతమందిని తీసుకొని ఈ ప్రజలకు ముందుగా నడిచిపోము, నీవు నదిని కొట్టిన కర్రను చేతబట్టి వెళ్ళుము.
నీవు చూచుండగానే నేను హోరేబు కొండ రాతి మీద నిలబడి ఉండెదను. నీవు కర్రతో ఆ రాతిని కొట్టుము, వీరందరూ త్రాగుటకు రాతి నుండి నీరు పుట్టును అని పలికెను. మోషే అట్లే చేయగా ఆ రాతి నుండి నీటి ప్రవాహం వచ్చి ప్రజల దప్పికను తీర్చింది. నిర్గమకాండము 17వ అధ్యాయము మొదటి వచనం నుండి 7వ వచనం వరకు. యావే మనతో ఉన్నాడా లేదా అని సందేహిస్తూ ఆయన్ని పరీక్షించారు. ఆ విధంగానే దేవుని పరీక్షించరాదని యేసు తెలియచేస్తున్నారు. అచట అద్భుతం చేయమని ప్రజలు యావేను శోధించారు. ఇచట కూడా అద్భుతం చేయమని దేవుణ్ణి శోధించకూడదని యేసు పలుకుతున్నారు. దేవుడు రక్షిస్తాడని దేవాలయ శిఖరము నుండి దూకటం ఆయన్ని పరీక్షించటం కదా. ఇశ్రాయేలు ప్రజలు యావేను సందేహించి ఆయనకు పరీక్ష పెట్టారు. నూతన ఇశ్రాయేలు ప్రతినిధి అయిన యేసు దేవుని సందేహింపకూడదని, ఆయన్ని పరీక్షింపరాదని తెలియచేస్తూ ఆయనపై తన గాఢ విశ్వాసాన్ని వ్యక్తపరుస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, నూతన ఇశ్రాయేలు ప్రతినిధి అయిన యేసు సైతాను శోధనను జయించారు. యేసు ఉన్న చోట సైతాను బంధింపబడి లొంగి ఉంటుంది. ఆయన విజయములో మనము భాగస్థులము కావాలంటే ఆయనతో ఏకమై ఉండాలి. ఆయన శక్తి మనలో ఉన్నంతకాలం సైతాను మనల్ని ఎన్ని శోధనలకు గురి చేసినా విజయము మనదే. యేసు దేవుని వాక్కునందు గాఢమైన విశ్వాసాన్ని వ్యక్తపరిచారు. ఆయన దేవునిపై పూర్తిగా ఆధారపడి జీవించారు. అట్లే మనము కూడా విశ్వాసము కలిగి ఉండాలి. ఆ గట్టి విశ్వాసం వలన శోధనలను మనము జయించవచ్చు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవు పరిశుద్ధుడవు, ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర ప్రభువా, నేటి వాక్యం ద్వారా మాతో మాట్లాడినందులకు నీకు వందనాలు. సైతాను మమ్మలను ఎన్నోసార్లు శోధిస్తున్నాడు. కొన్ని కొన్నిసార్లు మేము శోధనలు జయించలేకపోతున్నాం, శోధనలకు లొంగిపోతున్నాం, సైతానుకు దాసులై జీవిస్తున్నాం. ప్రభువా, మేము ఎదుర్కొనే శోధనను జయించటానికి కావలసిన ఆత్మశక్తిని దయచేయమని వేడుకుంటున్నాం. ప్రభు, ఈ రోజున ఎవరెవరైతే ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్నారో అటువంటి వారందరినీ కూడా నీ కృపావరములతో దీవించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.